హాయ్ అండి అందరికీ, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో ఈజీగా టేస్టీగా మటన్ ఖీమా ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా సైడ్ అయితే దీన్ని కైమా అని అంటారు. ఈ ఫ్రై చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ప్రాసెస్ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కీమా ఫ్రై అనేది మరీ బాగా ఫ్రై లాగా కూడా రాదు. దీన్ని మనం చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి అన్నిటితో కలుపుకొని తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మటన్ కీమా అనేది. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఈ వీడియో మీరు ఫుల్గా చూసారంటే మీకు ఫుల్గా డీటెయిల్డ్గా అర్థమవుతుందన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేనైతే దీనికోసం నేను పావు కేజీ కీమా అయితే తెప్పించానండి. పావు కేజీ కీమాతో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. అది కూడా ఈజీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత దానిలోకి నేనైతే పావు కేజీకి కీమా తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, నేనైతే పావు కేజీ తీసుకున్నాను. దాన్ని దానిలో వేసేసుకోవాలి. ఆ బౌల్లో వేసేసుకుని ఇప్పుడు దాన్ని వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాను కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కీమాలో ఎక్కువగా కొవ్వు ఉంటుంది కదా, ఇలా కడుక్కునేటప్పుడు పైకి తెల్లగా వస్తుంది, అది కొవ్వు అనమాట. అది తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ అయితే పెట్టుకున్నానండి, మందపాటి బాండీ. ఇప్పుడు దీనిలోకి నేను మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కీమాలోకి కొంచెం ఆయిల్ పడుతుంది, మనం తక్కువ ఆయిల్ వేస్తే బాగోదన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను చిన్న సైజు రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. నూనె అయితే కాగింది.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. చాలామంది కరివేపాకు కూడా వేసుకోరు. ఈ కరివేపాకు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది ఒకసారి తిప్పుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇది కూడా కలుపుకోవాలి. ఇది కూడా కలుపుకున్న తర్వాత దాని మీద లిడ్ పెట్టేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు ఇంకొకసారి తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, హాఫ్ స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. హాఫ్ గరిట అంటే ఫుల్ స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. చూస్తున్నారు కదా, ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం నీట్గా శుభ్రం చేసుకున్న కీమానైతే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది మొత్తం ఇలా వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉండాలన్నమాట, మరీ వాటర్ లేకుండా వేయొద్దు. కొంచెం మనం ఇలా తీస్తున్నాం కదా, దానిలో కొంచెం వాటర్ ఉండేలా వేసుకుంటే అప్పుడు కీమా అనేది నీట్గా ఉడికిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మొత్తం వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, సాల్ట్ వేసుకున్న తర్వాత నీట్గా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లే హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. చూస్తున్నారు కదా, వాటర్ అయితే రిలీజ్ అవుతుంది దానిలో నుంచి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం అయిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా వరకు వాటర్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒకసారి అయితే తిప్పుకుందాము. చూసారు కదా, ఇలా తిప్పుకొని ఇంకొకసారి ప్లేట్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చూసారు కదా, ఆల్మోస్ట్ అంతా వాటర్ అయితే చూసారు కదా, వాటర్ మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి మనకి రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి.
రుచికి సరిపడా కారం వేసుకుని ఇప్పుడు ఒకసారి తిప్పుకోవాలి. ఒకసారి తిప్పుకొని నేనైతే గరం మసాలా వేస్తున్నానండి. నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను గరం మసాలా. ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పౌడర్ అవి ఏం అక్కర్లేదు. అన్నీ కలిపి ఒక పౌడరే చేశాను. మీకు కావాలంటే మన ఛానల్లో ఉందన్నమాట గరం మసాలా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. అది హాఫ్ స్పూన్ వేసాను. అది కూడా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి తిప్పుకున్నాను. చూసారు కదా, అయిపోయిందండి కీమా ఫ్రై అనేది. చాలా ఈజీగా టేస్టీగా అయిపోయింది కదా. ఇది మామూలుగా మనం కుక్కర్లో కూడా ఉడకబెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా బాగా ఉడికిపోతుంది అన్నమాట. నాన్ వెజ్ స్మెల్ కానీ ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ కూడా. చూస్తున్నారు కదా, ఈజీగా టేస్టీగా మటన్ కీమా ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇలానే veg recipes, non veg recipes, snack items అన్నీ ఉన్నాయి మన ఛానల్లో. మీకు ఏదైనా కావాలంటే Bhavika Cheshvika ఛానల్ని విజిట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ని అయితే షేర్ చేయండి. Thank you. Thanks for watching.